రూపాయలు కూడా ఇవ్వాలి. సిలిండర్ 1200 చేసారు. 1200 ఉన్న సిలిండర్ని ఇలా రేవంత్ రెడ్డి వచ్చినాక 500 చేసిండమ్మా. 500 సిలిండరే కాకుండా మీకు ఇప్పుడు అత్త ఇంట్లో అత్తకు పెన్షన్ వస్తే కోడలకు 2500 వచ్చే నెల నుంచి ఇస్తారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని ఆపారు. ఇంట్లో అత్తకు పెన్షన్ ఉంటే కోడలకు 2,500 ఇస్తారు. ఎంతమంది ఆడలు ఉంటే అంతమందికి ఇస్తారమ్మా. ఇదే కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ అనేక స్కీమ్స్ ప్రవేశపెట్టింది. దయచేసి మీరు ఇప్పుడు ఇలా రాష్ట్రంలో గెలిపించారు కదా, మీతో గానాలు కూడా ఇదే కాకుండా
చేతులు లేపండి అమ్మా. ఇక్కడ రానోళ్ళు ఎవరు చేతులు లేపండి. పేరు రాసు.
రానోళ్ళు చేతులు మరి కరెంట్ బిల్
రానోళ్ళు చేతులు లేకుండా అమ్మా. కరెంట్ బిల్ నీకు కూడా కడుతున్నావా? సరే,
1 లక్ష రూపాయల కుటుంబానికి ఓన్లీ రాహుల్ గాంధీ గారు చేస్తున్నారు. రాహుల్ గాంధీ ఇందిరమ్మ మనవడు ప్రధానమంత్రి అయితే ప్రతి పేద కుటుంబంకి 1 లక్ష రూపాయలు చొప్పున.
అవసరం లేదా?
కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుకే, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఏకకాలంలో చేస్తే మీకు వడ్డీ గిడ్డి పడదు. ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయల లోపు మీకు ఎంతమంది అయితే బ్యాంకు రుణాలు తీసుకున్నారో వ్యవసాయ రుణాలు అవన్నీ మాఫీ అవుతాయమ్మా. మళ్ళా ఇన్సూరెన్స్
10 లక్షలు ఆరోగ్యశ్రీ కింద అమ్మ ఇంతకుముందు 2 లక్షల రూపాయలు ఉండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 లక్షల రూపాయలు చేశారు. ఇంకా ఇప్పుడు ఏ కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నోడు ఎక్కడైతే పెద్ద ఆసుపత్రి పోతాడో మీరు కూడా పెద్ద ఆసుపత్రి పోయి వైద్యం చేసుకోవచ్చు. ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వరకు మీకు బిల్లు కట్టాల్సిన అవసరం
అవకాశం ఈయన 6 సార్లు ఎమ్మెల్యే చేసిండమ్మా, గరీబ్ మనిషి. వాళ్ళ లెక్క కోట్లు సంపాదించుకోలే, వేల కోట్లు సంపాదించుకొని జైళ్ళల్లో లేడు. మంచి అభ్యర్థి, ఈయనకి ఓటేయండి మీరు ఈసారి. మళ్ళా పువ్వు గుర్తు.
అయిపోతుందమ్మా, అయిపోతుంది. ఈసారి ఒక్క ఓటు
కాంగ్రెస్ పార్టీ సుదర్శన్ రెడ్డి గెలిచిండు. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది. మేము చెప్పిన హామీలల్లా 4-5 హామీలు నెరవేర్చినాము. ఇంకా కొన్ని హామీలు నెరవేర్చేది ఉండే. ఈ లోపల నోటిఫికేషన్ పడింది పార్లమెంట్ ఎలక్షన్. 13వ తారీఖు నాడు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను గెలిపిమని చెప్పడందుకు మేము వచ్చినాము. మొన్న ఎట్లయితే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారో అట్లనే ఈయనను కూడా గెలిపియండి. సుదర్శన్ రెడ్డి గారికి ఈయన తోడవుతాడు. కేంద్ర ప్రభుత్వంలో రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి అవుతాడు, మీకు ప్రధానమంత్రి అవుతాడు. మీకు కావాల్సిన హామీలన్నీ నెరవేరుస్తాం. ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఉపాధి హామీ కూలీలకు 400 చూసిండ్రు, కారు గుర్తాయనని చూసిండ్రు, ఇప్పుడు చేయి గుర్తాయనకి అవకాశం ఈయన 6 సార్లు ఎమ్మెల్యే చేసిండమ్మా, గరీబ్ మనిషి. వాళ్ళ లెక్క కోట్లు సంపాదించుకోలే, వేల కోట్లు సంపాదించుకొని జైళ్ళల్లో లేడు. మంచి అభ్యర్థి, ఈయనకి ఓటేయండి మీరు ఈసారి. మళ్ళా పువ్వు గుర్తు.
అయిపోతుందమ్మా, ఓటు ఈసారి ఒక్క ఓటు వేయండి. అమ్మా, ఈసారి వేయండి. మీ ప్రతి సమస్య మీ దగ్గరికి వచ్చి పనిచేస్తుంది.
కాబట్టి ఏకకాలంలో చేస్తే మీకు వడ్డీ గిడ్డీ పడదు. ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయల లోపు మీకు ఎంతమంది అయితే బ్యాంకు రుణాలు తీసుకున్నారో వ్యవసాయ రుణాలు అవన్నీ మాఫీ అవుతాయమ్మా. మళ్ళా ఇన్సూరెన్స్
10 లక్షలు ఆరోగ్యశ్రీ కింద అమ్మ ఇంతకుముందు 2 లక్షల రూపాయలు ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 లక్షల రూపాయలు చేసారు. ఇంకా ఇప్పుడు ఏ కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నోడు ఎక్కడైతే పెద్ద ఆసుపత్రి పోతాడో మీరు కూడా పెద్ద ఆసుపత్రి పోయి వైద్యం చేసుకోవచ్చు. ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వరకు మీకు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా అమ్మ అనేక పథకాలు ఈ మీరు పనిపోతున్నారు కదమ్మా, ఈ పని పథకం మొదలు పెట్టారు.
మా ప్రభుత్వం 10 సంవత్సరాలు, అరే నువ్వు విననైనా అయితే మరి ప్రతి సమస్య పరిష్కారం ఎట్లయితుంది? ఇగో 10 సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఉంది? కారు ప్రభుత్వం ఉంది. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంది? పువ్వు గుర్తు ప్రభుత్వం ఉంది, మోడీ ప్రభుత్వం ఉంది. నువ్వు మమ్మల్ని క్వశ్చన్ అడిగితే ఎట్లా? లేపినావు కదా, లేపినావు కదా.
ఎన్ని రోజులు అవుతుంది ఎక్కి?
అయితే ఇగో ఉపాధి హామీ, ఇగో ఉపాధి హామీ.
3 నెలలు అవుతుంది. ఎక్కి ఎన్ని రోజులు అవుతుంది?
జీవన్ రెడ్డి గారి ప్రచార కార్యక్రమంలో భాగంగా జానకంపేట గ్రామానికి విచ్చేయడం జరిగింది. అలాగే జానకంపేటలో ఉన్నటువంటి ఎన్ఆర్ఈజీఎస్ కూలీలను కలవటం జరిగింది. ఎన్ఆర్ఈజీఎస్ కూలీలకు గతంలో మేము ఇచ్చిన హామీలు, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చినవి. ఇంకా రాబోయే రోజుల్లో మేము ఇచ్చిన హామీలు నెరవేర్పబడతాయి. కాబట్టి మీరు జీవన్ రెడ్డి గారికి ఓటేసి 13వ తారీఖు నాడు హస్తం గుర్తు మీద ఓటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మా యొక్క జీవన్ రెడ్డి గారు ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల, రైతాంగం పట్ల, అలాగే వ్యవసాయ కూలీల పట్ల మరియు బీడీ కార్మికుల పట్ల మంచి అవగాహన కలిగినటువంటి వ్యక్తి. ఈ సమస్యల పట్ల ఆయనను మన ఉత్తర తెలంగాణ నుంచి పార్లమెంటుకు పంపించినట్లయితే ఆయన గళాన్ని అక్కడ వినిపించి మన సమస్యలు పరిష్కారం చేసే విధంగా ఆయన ప్రయత్నం చేస్తారన్న ఆశాభావం మాకుంది. తప్పకుండా ఆయనను గెలిపించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని దూరం చేయడానికి తనని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మేము కోరుతాము.